బ్రేకింగ్: చివరి కోరిక తీరకుండానే అస్తమించిన రామోజీరావు. రామోజీరావు చివరి కోరికను బయటపెట్టిన కాశీ విశ్వనాథ్. 1000 ఎకరాల్లో ఓం సిటీ నిర్మించాలనేది రామోజీరావు డ్రీమ్. అందరి దేవుళ్లను ఒకే చోట ప్రతిష్ఠించే ప్రాజెక్టే ఓం సిటీ. ఫిలిం సిటీకి చేరువలో ఓం సిటీ నిర్మాణం రామోజీ కల. డ్రీమ్ ప్రాజెక్ట్ నెరవేరకుండానే కన్నుమూసిన రామోజీరావు. రామోజీరావు మళ్లీ పుట్టాలంటూ కాశీ విశ్వనాథ్ భావోద్వేగం. రామోజీరావు నిర్మాణంలో డైరెక్టర్గా పనిచేసిన కాశీ విశ్వనాథ్. మీడియా మొఘల్ రామోజీరావు అస్తమయం ఎందరికో తీరని లోటుగా మారింది. ముఖ్యంగా సినీ పరిశ్రమలో ఎంతోమంది ఆయనతో కలిసి పనిచేశారు. ఆయన నిర్మించిన సినిమాలు ఎంతో ఆదర్శంగా ఉండేవి. రామోజీరావు నిర్మించిన తొలిచూపులోనే చిత్రంతో దర్శకుడిగా మారిన తెలుగు దర్శకుల సంఘం మాజీ అధ్యక్షుడు కాశీ విశ్వనాథ్ రామోజీరావుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన చివరి కోరికను బయటపెట్టారు. రామోజీ ఫిలిం సిటీకి ఆనుకుని ఉన్న దాదాపు 1000 ఎకరాల్లో ఓం సిటీని నిర్మించాలనేది తన కల అంటూ రామోజీరావు తనతో చెప్పిన విషయాన్ని కాశీ విశ్వనాథ్ గుర్తు చేసుకున్నారు. అందరి దేవుళ్లను ఒకే చోట ప్రతిష్ఠించి భక్తులందరికీ అందుబాటులోకి తీసుకురావాలనేది రామోజీరావు పెట్టుకున్న డ్రీమ్ ప్రాజెక్ట్ అని వెల్లడించారు. ఆయన చివరి కోరిక నెరవేరకుండానే అస్తమించడం బాధాకరమని చెప్పారు. రామోజీరావు మళ్లీ పుట్టి ఓం సిటీని నిర్మించాలని కాశీ విశ్వనాథ్ తీవ్ర భావోద్వేగం వ్యక్తం చేశారు. కాశీ విశ్వనాథ్ మీడియాతో పంచుకున్న ఆ ఆడియో క్లిప్ని ఇప్పుడు విందాం.
ఈరోజు రామోజీరావు గారు మన మధ్యన లేరు అనే వార్త నాకు చాలా బాధ కలిగించింది. ఎందుకంటే ఆయన ఒక సాధకుడు, సామాన్య పరిస్థితి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఎందరికో స్ఫూర్తినిచ్చి ఒక మార్గదర్శకులాగా నిలిచిన ఆయన. ఆయనతో నాకున్న అనుబంధం 1990లో దర్శకులు శరత్ గారి సినిమా మామాశ్రీ కో డైరెక్టర్గా పనిచేశాను. అలాగే శ్రీమాన్ బ్రహ్మచారికి కూడా కో డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. నెక్స్ట్ నా రెండో సినిమా తొలి చూపులోనే అనే సినిమాకి నిర్మాత శ్రీ రామోజీరావు గారే. అలాగే నేను నటుడిగా నటించిన నచ్చావులే సినిమాకి కూడా ఆయనే నిర్మాత. ఆయనతో ఎన్నో సంఘటనలు, ఎన్నోసార్లు ఎన్నో విషయాల మీద చర్చ జరిగింది. ఆయన చూసినంతసేపు కానీ, ఆయనతో మాట్లాడినంతసేపు కానీ ఆయన నుంచి ఎంతో నేర్చుకున్నాం.
రామోజీ ఫిల్మ్ సిటీ నిర్మించేటప్పుడు కూడా మా సలహాలు సూచనలు ఇమ్మని మమ్మల్ని ఇన్వైట్ చేయటం ఇప్పటికీ మర్చిపోలేను. అలాగే ఆయనకి తీరని కోరికగా ఓం సిటీ అని ఆ రామోజీ ఫిల్మ్ సిటీని ఆనుకుని ఉన్న దాదాపు ఒక 1000 ఎకరాల్లో అన్ని దేవుళ్ళని ఒకే చోట, అంటే ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా సరే రామోజీ ఫిల్మ్ సిటీతో పాటు ఆ దేవుళ్ళందరినీ కూడా చూడాలని తీరని కోరికగా ఉండేది. అది తీరకుండానే ఆయన వెళ్ళిపోయారు. మళ్ళీ ఆయన పుడతారని, అలాంటి ఓం సిటీని మళ్ళీ నిర్మిస్తారని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. Miss you sir, miss you lot.
మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం subscribe to Lepakshi Films. Thank you.